Hi everyone, welcome to sukkuwithladdu channel. Karthika మాసంలో ఇప్పటి వరకు మనం పదమూడు అధ్యాయాలు చదువుకున్నాం. పద్నాలుగో అధ్యాయం అయితే కనుక చదువుదాం. కార్తీక మాసం చదివినను వినును పుణ్యఫలం అనేది ఖచ్చితంగా వస్తుంది అనమాట. పద్నాలుగో అధ్యాయంలో ఆబోతును అచ్చేసి వదులుట వృషోత్సర్గము. మరలా వశిష్ఠుల వారు జనకుని దగ్గర కూర్చుండే కూర్చుండబెట్టుకుని కార్తీక మహ కార్తీక మాస మహత్యమును గురించి తనకు తెలిసిన విష సర్వ విషయములో చెప్పవలనని కుతూహలంతో ఇట్లు చెప్ప చెప్ప చెప్పసాగిరి. ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజున పితృప్రీతిగా వృషోత్సర్గము చేయుట వల్ల, శివలింగ సాలగ్రామ దానములు చేయుట వల్ల, ఉసిరికాయలు దక్షిణతో దానం చేయుటకు మొదలగు పుణ్యకార్యం వల్ల వెనుకటి జన్మయందు చేసిన సమస్త పాపములు నశింప చేసుకుందరు. వారికి కోటి యాగములు చేసిన ఫలము దక్కును. ప్రతి మనుజుని పితృదేవతలను తమ వంశమందెవ్వరు ఆబోతును అచ్చువేసి వదులుదురో అని ఎదురు చూచుండిరి. ఎవడు ధనవంతుడై ఉండి పుణ్యకార్యములు చేయక దాన ధర్మములు చేయక కడకు ఆబోతును ఆబోతునకు అచ్చువేసి పెండ్లి అయినను చేయడో అట్టివాడు రౌరవాది సరక సకల నరకములు అనుభవించటియేగా అనుభవించడియేగాక వాని బంధువులు కూడా నరకమునకు గురి చేయును. కాన ప్రతి సంవత్సరం కార్తీక మాసమున తన శక్తి కొలది దానం చేసి నిష్ఠతో వ్రతమాచరించి సాయ సాయం సమయమున శివకేశవులకు ఆలయమందు దీపారాధన చేసి ఆ రాత్రంతయు జాగారముండి మరునాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనం వారు ఇహపరమందు సర్వలోకములు సర్వసుఖములను అనుభవింతురు. కార్తీక మాసంలో విసర్జింపవలసినవి. ఈ మాసమందు పరాన్న భక్షణ చేయరాదు, ఇతరుల ఎంగిలి ముట్టరాదు, తినకూడదు, శ్రద్ధా భోజనం చేయకూడదు, నీరుల్లిపాయ తినరాదు, తిలదానం పట్టరాదు, శివార్చన సంధ్యావందనం చేయని వారు వండిన వంటలు తినరాదు. పౌర్ణమి, అమావాస్య, సోమవారాల నాడు సూర్యచంద్ర గ్రహణ రోజుల యందు భోజనం చెయ్యరాదు. కార్తీక మాసం నెల రోజులు కూడా రాత్రులు భుజింపరాదు. విధవ వండింది తినరాదు. ఏకాదశి ద్వాదశి వ్రతములు చేయవారు ఈ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగారం ఉండవలను. ఒక్క పూట మాత్రమే భోజనం చేయవలను. కార్తీక మాసంలో తైలం రాసుకొని స్నానం చేయకూడదు. పురాణములను విమర్శించరాదు. కార్తీక మాసంలో వేడి నీటితో స్నానం చేసిన కళ్ళుతో సమానమని బ్రహ్మదేవుడు చెప్పెను. కావున వేడి నీటితో స్నానం చేయకూడదు. ఒకవేళ అనారోగ్యంగా ఉండి ఎలాగైనాను విడవకుండా కార్తీక మాసం వ్రతం చేయవలనన్న కుతూహలం కలవారు మాత్రమే వేడి నీటితో స్నానం చేయవచ్చును. అటులు చేయవారు వారులు గంగా, గోదావరి, సరస్వతి, యమునా నదుల పేర్లను మనసులో స్మరించి స్నానం చేయవలను. మనం స్నానం చేసినప్పుడు అంటే మనకి బాడీ సహకరించక ఎలాగైనా కార్తీక మాసం వ్రతం చెయ్యాలి అనుకునే వాళ్ళు మాత్రం ఆ స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, యమునా, నర్మదా, సరస్వతి, గంగా, గోదావరి, సరస్వతి, యమునా నదుల పేర్లు తరించుకొని మనసులో తరించుకొని స్నానం చేయవలను. ఏ నది తనకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలమైన స్నానం చేయవలను. అటులు చేయని ఎడల మహాపాపి అయి జన్మ జన్మల నరకకూపం పడి కృషింతురు. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గర గాని చెరువునందు గాని స్నానం చేయవచ్చును. అప్పుడు ఈ క్రింది శ్లోకం చదివి మరీ స్నానం ఆచరింపవలను. శ్లోకం: గంగే చ యమునే చ గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు అని పఠించుచు స్నానం చేయవలను. మళ్ళీ శ్లోకం చదువుతాను చూడండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు అని పఠించుచు స్నానం చేయవలను. కార్తీక మాస వ్రతం చేయవారు పగలు పురాణ పఠన శ్రవణం, హరికథా కాలక్షేపంతో కాలం గడుపు వలన. సాయంకాలం సంధ్యావందనాది కా కృత్యములు ముగించి పూజా మందిరంలో ఉన్న శివునకు కల్పోత్తముగా ఈ క్రింది విధంగా పూజింపవలను. కార్తీక మాస శివ పూజా కల్పము. ఓం శివాయ నమః ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసవాసాయ నమః నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి. ఓం వృషభ వాహనాయ నమః స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః గంధం సమర్పయామి. ఓం సంపూర్ణ గుణాయ నమః పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః అక్షతాన్ సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. ఓం లోకరక్షకాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ఈ ప్రకారముగా కార్తీక మాసం అంతయు పూజింపవలను. శివ సన్నిధిని దీ శివ సన్నిధిని దీపారాధన చేయవలను. ఈ విధంగా శివ పూజ చేసిన యెడల ధన్యుడగును. పూజానంతరం తన శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాది సత్కార్యములతో సంతృప్తిపరచవలను. ఇటుల చేసిన వారు నూరు అశ్వమేధ యాగములు చేసిన ఫలములు, వెయ్యి వాజపేయి యాగులు చేసిన ఫలమును కలుగును. ఈ కార్తీక మాసం నెల రోజులు బ్రాహ్మణ సమారాధన, శివకేశవుల సన్నిధిని సన్నిధిని నిత్య దీపారాధన, తులసికోట వద్ద కర్పూర హారతులతో దీపారాధన చేసే ఎడల వారికి, వారి వంశీయులకు, పితృదేవతలకు మోక్షం కలుగును. శక్తి కలిగి ఉండి కూడా ఈ వ్రతమును ఆచరించే వారు ఆచరించని వారు వంద జన్మలు నానా నానా యోనులందున జన్మించి తరువాత నక్క, కుక్క, పంది, పిల్లి, ఎలుక మొదలగు జన్మ జన్మలెత్తుదురు. ఈ వ్రతము శాస్త్రోక్తంగా ఆచరించిన యెడల పదిహేను జన్మల యొక్క పూర్వజనం కలుగు పూర్వ జ్ఞానం కలుగును. వ్రతము చేసినను, పురాణం చదివినను, విన్నను అట్టి వారులకు సకల ఐశ్వర్యములు కలిగి మోక్ష ప్రాప్తి కలుగును కలుగుదును. చతుర్దశ చతుర్ చతుర్దశాధ్యాయము పద్నాలుగవ రోజు పారాయణం సమాప్తము. ఇవన్నీ చదవాలని నాకు తెలీదు, ఈ రోజు తెలిసింది కాబట్టి నెక్స్ట్ డే పూజ నుంచి అయితే గనక చదువుకోవడానికి నేను కూడా ప్రయత్నిస్తాను. ఇవన్నీ చేయడానికి నేను కూడా ప్రయత్నిస్తాను. ఓం నమ శివాయ. పదిహేను పద్నాలుగవ రోజు పద్నాలుగో అధ్యాయం సమర్పయామి. సమాప్తం. పద్నాలుగో అధ్యాయం సమాప్తం. ఓం నమ శివాయ.